కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి అనే ఈ ప్రశ్నకు భారతీయ మతాలలో ముఖ్యమైన ఒక సిద్ధాంతం ఉంది. దీని ప్రాముఖ్యత హిందూ, బౌద్ధ, జైన, సిక్కు మతాల్లో కూడా ఉంది. కర్మ అంటే మనిషి చేసే ప్రతి చర్య, శారీరకంగా కానీ మానసిక కానీ ఉండే వచ్చే ప్రతి ఫలాలను చెప్పొచ్చు. మంచి కర్మకు మంచి ఫలితం ఉంటుంది, అలాగే చెడు కర్మకు చెడు ఫలితం ఉంటుంది. ఈ ప్రతిఫలాలు ఈ జన్మలో లేదా తర్వాత జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. కర్మ మన జీవిత పరిస్థితుల, ఆరోగ్య, సంపద, సంబంధాలపై ప్రభావం చూపుతాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం మన కర్మల వల్ల జన్మ, మృతి, ప్రకృతిలో ఉండే చర్యలన్నింటినీ కూడా నియమించబడతాయి. మనం చేసే కర్మలను సత్కర్మ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కర్మ సిద్ధాంతాన్ని సంక్షిప్తంగా చెప్పాలనుకుంటే మన చర్యల ఫలితాలు మంచి కర్మకు మంచి దారిని చూపిస్తాయి, చెడు కర్మలకు చెడు దారిని చూపిస్తాయి. ఈ ఫలితాలు ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో కూడా అనుభవించాల్సి ఉంటుంది. కర్మ చట్ట ప్రకారం మనం చేసిన పనులను మాత్రమే ఫలితం ఇస్తున్నారు. ఎవరు ఇతరులను కర్మలు అనుభవించరు. దీంతో మన విశ్వాసం, అలాగే మన కర్మ, మన శ్రద్ధ అన్నీ కూడా మన మీద ప్రభావం చూపుతాయి.